దేవుడికి మనం రోజు రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి రోజు తలస్నానం చేయాలంటే చాలా ఇబ్బందులు.
అవును,
మరి రోజు దీపం పెట్టాలని అనిపిస్తుంది, మరి దీపం పెడితే రోజు తలస్నానం చేయాలా?
అస్సలు ఈ ఆలోచనే తప్పండి. పుణ్యస్త్రీలు అసలు ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయరాదు.
ఓకే.
కంఠస్నానం వరకే చేయాలి. వాళ్ళు గృహస్థ ధర్మంలో సంసార సుఖంలో ఉన్నారా, లేకపోతే పిల్లలతో ఉన్నారా, లేకపోతే బ్రహ్మచర్య వ్రతంలో ఉన్న, ఇవన్నీ కాదమ్మా. ఎవరైనా సరే కంఠస్నానం వరకే తలస్నానం చేయరాదు. ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయరాదు. తర్వాత తడి బట్టలతో పెడతారు, చాలా అపచారం. తడి బట్టలతో ఎప్పుడు దైవారాధనలు చేయరాదు. ఉతికి ఆరేసిన బట్టల్ని మటుకే మనం కట్టుకుని దైవారాధన చేయాలి. తలస్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయాల్సిన అవసరం లేదు. ఎలా కంఠస్నానం చేసి
అంటే ఇప్పుడు ఇన్ కేస్ అమ్మ, ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఎగ్ కర్రీ సంథింగ్ ఏదో నాన్ వెజ్ తిన్నారు. ఇప్పుడు ఇవాళ దీపం పెట్టాలంటే తలస్నానం చేయాల్సిందేనా?
అవసరం లేదండి, అస్సలు అవసరం లేదు.
అవసరం లేదా?
దానికి దీనికి సంబంధమే లేదు. ఏదైనా నువ్వు ఆ కూరలు వండుకునే ముందు, తర్వాత దాన్ని మీరు తినే ముందు మటుకు ఈ దైవ కార్యక్రమం చేసిన తర్వాత అది మీరు స్వీకరించాలి, వండుకోవాలి. దానికి దీనికి సంబంధం లేదమ్మా. చక్కగా చేసుకోవచ్చు. మీరు ఎటువంటి సందేహాలు అనుమానాలు పెట్టుకోవద్దు. దైవానికి పది నిమిషాలు రోజు కేటాయించండి. ఒక పువ్వు ముందు అంత క్రితం పెట్టిన రోజున పువ్వు తీసేసేయండి, మళ్ళీ కొత్త పువ్వు పెట్టండి, దీపారాధన చేయండి, చక్కగా నమస్కారం చేసుకోండి. మీకు అందుబాటులో ఏది ఉంటే అది, బెల్లమా, పాల, పాలు, పంచదార ఏది ఉంటే అది. స్వీట్లు తెచ్చుకున్నారా మా బజార్ నుంచి స్వీట్ కానీ, మీకు ఏది అందుబాటులో ఉంటే అది స్వామివారి చక్కగా నైవేద్యం పెట్టచ్చు. ఆ నైవేద్య ప్రసాదాన్ని మీరు స్వీకరించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని అట్టా మీరు వదలకూడదు. అది తప్పకుండా మీరు స్వీకరించాలి, తప్పకుండా పెట్టాలి. మీరు ఎంత హడావుల్లో ఒక పువ్వు పెట్టేసి రెండు అగరత్తులు వెలిగించేసేసి స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళిపోతానంటే మటుకు సమంజసం కాదమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నైవేద్యం ప్రధానం. ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్తాను,
అయితే అమ్మ, ఇప్పుడు మీరు రోజు నైవేద్యం పెట్టాలని అంటున్నారు కదా, అట్లా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాత ఎంతసేపటికి మనం దేవుడి దగ్గర నుంచి తీసుకొని మనం స్వీకరించాలి?
స్వామి ఇది నీ ప్రసాదం స్వీకరించు అని ఆయనకి ప్రసాదం నైవేద్యం పెట్టేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసేసి గబాల్లా ఎంత హడావుడి పరిగెత్తినా మీరు సాయంత్రం యథావిధిగా కూర్చుని సాయంత్రం తినాలి, లేకపోతే ఎవరికన్నా పంచాలన్నా సాయంత్రం చేసుకోవచ్చు. ఒక చిటికెడని అట్ట నోట్లో వేసుకుని పరిగెత్తండి అంటున్నాను.
అయితే అమ్మ ఇప్పుడు పొద్దున దీపం పెట్టిన తర్వాత సాయంత్రం కూడా దీపారాధన చేస్తారు కదా.
చాలా విశేషం అండి రెండు పూట్ల దీపం అనేది. అది ఎప్పుడు ఈ దీపం అనేది ఎప్పుడు పెట్టాలంటే ఉదయము సూర్యోదయానికి ముందు,
ఓకే.
తర్వాత సూర్యాస్తమయం తర్వాత, ఈ ఈ రెండు కాలాల్లో పెట్టిన దీపానికి చాలా విశేషం ఉంటుంది. భగవంతుడు జ్యోతి స్వరూపుడు కాబట్టి ఏ నూనెతో చేయాలి ఏమిటి అని కూడా మనకి సందేహం కలగచ్చు. ఆవు నెయ్యి ఉత్తమోత్తమం, లేకపోతే నువ్వుల నూనె చేయొచ్చు, కొబ్బరి నూనెతో చేసుకోవచ్చు. మూడు ఒత్తులు కలిపి ఒకటే జ్యోతిగా వేసి దీపారాధన చేసుకోవటం అనేది చాలా మంచిది.
అయితే అమ్మ ఇప్పుడు సాయంత్రం దీపం పెడతారు కదా దేవుడి దగ్గర. దీపం పెట్టినప్పుడు అంటే పొద్దున్నే నేను స్నానం చేసిన కదా, ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇంట్లోనే ఉన్నా, మొహం కడుక్కొని దీపం పెడితే సరిపోద్ది కదా అని అనుకుంటారు కొంతమంది. అది కరెక్టేనా, లేదు ఖచ్చితంగా స్నానం చేయాల్సిందేనా?
వీలుంటే స్నానం చేయటం అనేది మంచిది.
ఓకే.
ఇప్పుడు మనకు ప్రకృతి సహజంగా కాలాన్ని అనుసరించి వేసంకాలం అయితే అసలు మూడు సార్లు కూడా స్నానం చేయాల్సిన వస్తుంది, ఈ చెమటకు కానీ ఇబ్బందికి కానీ. కాబట్టి చెముడు నీళ్ళు పోసుకోండి, తప్పేం లేదు. మీరు బాత్రూమ్కి వెళ్లకుండా ఉంటే, మూత్ర విసర్జన మల విసర్జన కనుక చేయకుండా ఉంటే కనుక ఎటువంటి తప్పు లేదమ్మా. చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా దీపం పెట్టుకోవచ్చు.
అయితే అమ్మ ఇప్పుడు వారానికి ఒకసారి లేదా మూడు రోజులకు ఒకసారి ఫోటోలను అన్నిటినీ అంటే ఇట్లా బట్టతోనే తూడ్చి అంటే పూజ గది మొత్తం శుభ్రం చేసుకుంటారు కదా వారానికి ఒకసారి అట్లా. అంటే ఏ రోజు చేస్తే మంచిది, ఎన్ని రోజులకు ఒకసారి చేస్తే మంచిది?
వీలుంటే రోజు చేసుకోవచ్చు. అన్ని ఫోటోలు అంత ఇది మనం చేయలేం కాబట్టి ఒకటి, అందుకే మన పూజా మందిరంలో లిమిట్గా పెట్టుకోవాలి. లిమిట్గా మీరు విగ్రహాలు పెట్టుకున్నా ఫోటోలు పెట్టుకున్నా లిమిట్గా పెట్టుకుంటే మీకు చేయటానికి ఆచరణకి మీకు చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి వీళ్ళతో తక్కువగా మీ ప్రధాన దైవం ఏదైతే మీరు ఆరాధన చేసుకుంటారో ఆ మూర్తిని మీరు పెట్టుకుని సేవించుకోవటం, దానివల్ల మీరు చేసుకునే పనికి కూడా మీకు చాలా తేలిగ్గా ఉంటుంది. కాబట్టి మీరు వారంలో ఒకసారి తప్పకుండా చేసుకోవచ్చు. ఎట్టా అంటే తెల్లారితే శుక్రవారం అయితే గురువారం నాడు సాయంత్రం పూట శుభ్రం చేసుకుంటే పొద్దున్నే శుక్రవారం నాటికి మీకు అంత క్లీ శుభ్రంగా ఉంటుంది. అలా చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
ఓకే. అంటే అమ్మ ఇప్పుడు దేవుడికి దీపం పెట్టిన తర్వాత ఆ ఇంట్లో వస్తువులు ఏమి బయటికి వెళ్ళొద్దు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చి డబ్బులు అడిగినా ఇవ్వద్దు అని అంటారు, అట్లా ఇవ్వద్దా?
అది అట్లాంటిది ఏం లేదండి. సాయ సంధ్యాకాలం టైంలో ఇవ్వద్దు, ఎటూ కానీ అసుర సంధ్యాకాలం టైంలో ఇవ్వద్దు. పొరపాటును కూడా మంగళవారం నాడు మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, ఎవరికి ఇవ్వవద్దు. మంగళవారం నాడు చేయకూడని పనిని మట్టుకు చేయవద్దు.
ఏంటివి చేయకూడని పనులు మంగళవారం రోజు?
ఎవరికి డబ్బులు ఇవ్వటం, మన చేతితో డబ్బులు ఇవ్వటం, డబ్బు తీసుకోవటం, ఇవి చేయకూడదు.
ఓకే.
ముఖ్యంగా మనకి ధనం గురించే కదా, అవి చేయకూడదు. ఏంటంటే మంగళవారం నాడు మనం ఏ పని అయితే చేస్తామో ఆ పని మళ్ళీ మళ్ళీ చేస్తాము అని
ఓకే.
ఉంది. కాబట్టి మీకు ఏదైనా బ్యాంక్ లోన్ కానీ ఎవరికైనా మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తే కానీ ఇవ్వాలనుకోండి, ఆ రోజున ఇవ్వండి,
హ్మ్.
తొందరగా తీరుతుంది. కాబట్టి లోన్ ఉంది, కొంత కట్టాలి మన అమౌంట్, ఆ రోజున మీ దగ్గర వందున్నా రెండు వందలున్నా కట్టేసేయండి, మళ్ళీ మంగళవారానికి కొంత కట్టే శక్తి మీకు వస్తుంది.